లాస్ట్ క్లాస్లో ప్రాచీన శిలాయుగం గురించి డిస్కస్ చేయడం జరిగింది. ఇప్పుడు రెండవ యుగం అయినటువంటి మధ్య శిలాయుగం గురించి మాట్లాడదాం. ఓకేనా? సో మధ్య శిలాయుగం, మధ్య శిలాయుగం నేను టైం పీరియడ్ తీసుకున్నప్పుడు 11,000 BC, 11,000 BC to 10,000 BC ఈ మధ్యకాలాన్ని మనం, ఓకేనా, మధ్య శిలాయుగంగా చెప్తాం అనమాట. సో మధ్య శిలాయుగం యొక్క టైం పీరియడ్ అదే మీకు ప్రాచీన శిలాయుగం ఏం చెప్పాను, 2 lakhs నుంచి 11,000 BC వరకు తీసుకోవాలి అని చెప్పాను. మధ్య శిలాయుగం వచ్చేసి 11,000 నుంచి 10,000 BC మధ్య కాలాన్ని మధ్య శిలాయుగంగా మనం చెప్తాం. సో దీన్ని యాక్చువల్గా యుగాన్ని ఎందుకు మధ్య శిలాయుగం అంటారంటే ఆహార ఉత్పత్తి దశ నుంచి, ఓకేనా, ఆహార ఉత్పత్తి దశకు, ఆహార ఉత్పత్తి దశ, ఆహార ఉత్పత్తి దశకు, ఆహార సేకరణ దశకు, ఆహార ఉత్పత్తి దశకు, ఆహార సేకరణ దశకు, ఆహార ఉత్పత్తి దశకు మధ్య ఉన్న కాలం అంటే ఏం లేదు, ఇక్కడ ఆహార ఉత్పత్తి జరిగిన కాలానికి ఆహార సేకరణ జరిగిన కాలానికి మధ్య ఉన్న యుగం కాబట్టి ఈ యుగానికి మధ్య శిలాయుగం అని పేరు వచ్చింది. ఇక్కడ ఆహార సేకరణ దశ ఏది అన్నప్పుడు ఆహార సేకరణ ఎక్కడ జరిగింది అంటే ప్రాచీన శిలాయుగ కాలంలో జరిగింది. ఓకేనా? ప్రాచీన శిలాయుగంలో ఆహార సేకరణ జరిగిందనమాట. అంటే మానవుడు, ప్రాచీన మానవుడు ఆహారాన్ని సేకరించేటప్పుడు జంతువులను వేటాడడం ద్వారాను చేపలను పట్టడం ద్వారా ఆహార సేకరణ చేశాడు అని చెప్పేసి మనం లాస్ట్ క్లాస్లో తెలుసుకోవడం జరిగింది. ఓకేనా? సో ఆహార సేకరణ దశ, ఆహార సేకరణ దశ అంటే ఫుడ్ గ్యాదరింగ్ స్టేజ్ అంటాం. ఈ ఆహార సేకరణ జరిగింది ప్రాచీన శిలాయుగంలో స్టార్ట్ అయింది. ఓకేనా? మరి మధ్య శిలాయుగంలో కూడా ఆహార సేకరణ జరిగింది, వేటాడడం ద్వారా చేపలను పట్టడం ద్వారా చేశారు. కానీ నవీన శిలాయుగం దగ్గరికి వచ్చేలాక ఆహారం అనేది ఉత్పత్తి చేయడం ప్రారంభించాడు మానవుడు. అంటే ఈ యుగపు మానవుడు ఏం చేశాడు, ఆహారాన్ని ఉత్పత్తి ఏ యుగంలో అంటే నవీన శిలాయుగంలో. ఓకేనా? సో నవీన శిలాయుగంలో ఆహారాన్ని ఉత్పత్తి చేశాడు. అందుకే చూడండి, ఆహార ఉత్పత్తి జరిగిన నవీన శిలాయుగానికి ఆహార సేకరణ జరిగిన, ఆహార సేకరణ చేయడం ప్రారంభమైనటువంటి ప్రాచీన శిలాయుగానికి మధ్యలో ఉన్న యుగం కాబట్టి ఈ యుగానికి ఏమని పేరు వచ్చిందంటే మధ్య శిలాయుగం అనే పేరు రావడం జరిగింది. సో ఏ మధ్య కాలాన్ని మనం మధ్య శిలాయుగంగా పురావస్తు శాఖ వారు గుర్తించడం జరిగిందంటే 11,000 BC, ఓకేనా? సో 11,000 BC నుంచి స్టార్ట్ అయితే సో 10,000 సంవత్సరాలు, ఓకేనా, 10,000 BC వరకు మధ్యలో ఉన్నటువంటి ఏ కాలం అయితే ఉందో ఆ కాలాన్ని మనం మధ్యశిలాయుగం అని పిలుస్తాం. ఈ మధ్యశిలాయుగంలో, ఓకేనా, ఈ మధ్యశిలాయుగాన్ని ఎందుకు ఆ పేరుతో పిలుస్తున్నామంటే ఆహార సేకరణ జరిగిన ప్రాచీన శిలాయుగానికి, ఆహార ఉత్పత్తి జరిగిన నవీన శిలాయుగానికి మధ్య ఉన్న కాలం కాబట్టి దీన్ని మధ్యశిలాయుగం అని పిలుస్తాం. ఈ యుగంలో నివసించిన మానవుడు, ఓకేనా, సో ఈ యుగంలో నివసించిన మానవుడు ఏం ఉపయోగించాడు? ఉపయోగించిన రాతి పరికరాలు ఏం ఉపయోగించాడంటే రాతి పరికరాలను ఉపయోగించాడు. ఈ యుగపు మానవుడు సో రాతి పరికరాలను యూజ్ చేయడం జరిగింది, ఓకేనా. సో ఈ యుగపు మానవుడు ఉపయోగించిన రాతి పరికరాలు ఏంటివి అన్నప్పుడు మనకి సో ఒకటి వచ్చేసి, ఓకేనా, మొనలు అన్నమాట. మొనలు, ఓకేనా, మొనలను ఇచ్చేసాడు. బాణపు మొనలను ఇచ్చేసాడు. బాణపు మొనలు ఇచ్చేసాడు. నెక్స్ట్ తర్వాత బాణాముఖాలను ఇచ్చేసాడు. బాణాముఖాలను ఇచ్చేసాడు. బాణాముఖాలను ఇచ్చేసాడు. నెక్స్ట్ తర్వాత త్రిభుజాకారాలను ఇచ్చేసాడు. త్రిభుజాకారాలను ఇచ్చేసాడు. నెక్స్ట్ తర్వాత చతుర్భుజాకారాలను ఇచ్చేసాడు. చతుర్భుజాకారాలను, ఓకేనా, చతుర్భుజాకారాలను ఇచ్చేసాడు. నెక్స్ట్ తర్వాత అర్ధచంద్రాకారాలను ఇచ్చేసాడు. అర్ధ చంద్రాకారాలు, ఓకేనా, అర్ధచంద్రాకారాలను ఇచ్చేసాడు. నెక్స్ట్ తర్వాత బ్లేడ్లను, ఓకేనా, నెక్స్ట్ వచ్చేసి బ్లేడులు, బ్లేడులు, బ్లేడులు. నెక్స్ట్ వడిసెలు, వడిసెలు, బొరిగెలు, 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 విల్లంబులు, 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 ఇలాంటి సో రాతి పరికరాలను యూజ్ చేయడం జరిగింది. ఎప్పుడు? మధ్యశిలాయుగ కాలం. సో మధ్యశిలాయుగ కాలంలో మానవుడు ఉపయోగించినటువంటి టూల్స్ మొనలు, బాణాముఖాలు, బాణపు మొనలు. మొనలు అంటే టిప్స్, టిప్స్ అన్నమాట. నెక్స్ట్ తర్వాత ఈ టిప్స్ను మనం ఉత్తర ప్రాచీన శిలాయుగ కాలం నుంచే ఉపయోగించడం ప్రారంభించాను వాడు. నెక్స్ట్ బాణాముఖాలు, వీటిని మనం యారోస్ అని పిలుస్తాం. బాణపు మొనలు అంటాం, ఓకేనా, యారో హెడ్స్ అంటాం, ఓకేనా. సో కాబట్టి arrow heads, arrows, arrow heads. Next బాణపు మొనలు అని. నెక్స్ట్ తర్వాత త్రిభుజాకారాలు, ట్రయాంగిల్స్ అన్నమాట, ట్రయాంగిల్స్ అన్నమాట. చతుర్భుజాకారాలు క్వాడ్రియోలెటరల్స్ అంటాం. నెక్స్ట్ అర్ధచంద్రాకారాలు, క్రెసెంట్ క్రెసెంట్స్ అన్నమాట, క్రెసెంట్స్. నెక్స్ట్ తర్వాత వచ్చేసి బ్లేడ్లు, బ్లేడ్స్, వడిసెలు, ఓకేనా. నెక్స్ట్ బొరిగెలు, బరోస్, విల్లంబులు, భోస్ అనమాట. ఇలా మనకు ఇన్ని రకాలుగా రాతి పరికరాలను యూజ్ చేయడం జరిగింది అనమాట. మొనలు, బాణపు మొనలు, బాణాముఖాలు, త్రిభుజాకారాలు, చతుర్భుజాకారాలు, అర్ధచంద్రాకారాలు, నెక్స్ట్ తర్వాత బ్లేడ్లు, నెక్స్ట్ తర్వాత వడిసెలు, నెక్స్ట్ తర్వాత బొరిగెలు, నెక్స్ట్ తర్వాత విల్లంబులు అన్నమాట. ఇలాంటి టూల్స్ని మనకి ఈ మధ్యశిలాయుగ కాలంలో నివసించిన మానవుడు విరివిగా యూజ్ చేయడం జరిగింది అనమాట. ఓకేనా. సో వీటన్నిటిని తయారు చేయడానికి ఈయన ఏ పద్ధతిని యూజ్ చేయడం జరిగింది అన్నప్పుడు, ఓకేనా. సో ఇక్కడ ఈయన ఈ పరికరాలన్నింటినీ తయారు చేయడానికి ఆయన ఉపయోగించినటువంటి పద్ధతి ఏది అంటే, ఓకేనా. సో ఆయన ఉపయోగించినటువంటి పద్ధతి బ్లేడ్ ఫ్లేక్ పద్ధతి అన్నమాట. బ్లేడ్ ఫ్లేక్ పద్ధతి అన్నమాట. బ్లేడ్ ఫ్లేక్ పద్ధతి, దీన్నే మనం సెకండరీ ఫ్లేకింగ్ మెథడ్ అని కూడా పిలుస్తాం అనమాట. ఓకేనా. సో దీన్ని సెకండరీ ఫ్లేకింగ్ మెథడ్ అని, తిరిగి పెచ్చులు తీయు విధానం అని, బ్లేడ్ ఫ్లేక్ పద్ధతి అని పిలుస్తాం అన్నమాట. కాబట్టి మధ్యశిలాయుగ కాలంలో ఏ పద్ధతిని అయితే యూజ్ చేశారో, ఉత్తర ప్రాచీన శిలాయుగ కాలంలో రాతి పరికరాల తయారీ నందు, ఓకేనా, ప్రాచీన శిలాయుగపు మానవుడు ఏ పద్ధతిని యూజ్ చేశాడో మధ్యశిలాయుగపు మానవుడు కూడా ఆ పద్ధతినే యూజ్ చేయడం జరిగింది అన్నది గుర్తుపెట్టుకోవాలి. ఓకేనా. ఇక్కడ మీకు అక్కడికి ఇక్కడికి టూల్స్ లో ఎక్కడ తేడా ఉంది? అక్కడ బ్లేడ్లను యూజ్ చేశాడు, ఇక్కడ బ్లేడ్లను యూజ్ చేశాడు. ఇక్కడ కొత్తగా వడిసెలు, బొరిగెలు అనేటివి కొత్తగా వచ్చాయి. విల్లంబుల వినియోగం ఆల్రెడీ ఉత్తర ప్రాచీన శిలాకాలంలోనే ప్రారంభమైంది. మొనలు అక్కడ ఉన్నాయి, ఇక్కడ ఉన్నాయి. బాణపు మొనలు అక్కడ ఉన్నాయి, ఇక్కడ ఉన్నాయి. బాణాముఖాలు అనేవి అక్కడ ఉన్నాయి, ఇక్కడ ఉన్నాయి. కొత్తగా ఏమొచ్చాయి? త్రిభుజాకారాలు వచ్చాయి అన్నమాట. ఓకేనా. త్రిభుజాకారాలు, చతుర్భుజాకారాలు, అర్ధచంద్రాకారాలు, సో వడిసెలు, బొరిగెలు అన్నమాట. ఇవి మనకు మధ్యశిలాయుగ కాలంలో కొత్తగా వచ్చినటువంటి టూల్స్గా మనం చెప్తాం అనమాట. ఓకేనా. సో ఈ వస్తువుల తయారీ నందు ఉపయోగించిన మెథడ్ ఏదంటే బ్లేడ్ ఫ్లేక్ పద్ధతి అని చెప్పాం. బ్లేడ్ ఫ్లేక్ పద్ధతి అన్నమాట. మరి ఈ యుగంలో ఉపయోగించినటువంటి, ఓకేనా, ఆ శిలలు, ఏ శిలలను, రాతి శిలలను ఉపయోగించి ఈ టూల్స్ తయారు చేయడం జరిగింది అన్నప్పుడు మనం ఆ శిలలు గుర్తుపెట్టుకోవాలి. ఓకేనా. సో ఆ శిలలు ఏంటి అంటే ఒకటి చెట్ అన్నమాట. చెట్, చెట్, చెట్. రెండు అగేట్, agate, chert, agate. So మూడు వచ్చేసి జాస్పర్, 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 చాల్సిడోని, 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 చెకుముకి రాయి, చెకుముకి రాయి అని, చెకుముకి రాయి, చెకుముకి రాయి. నెక్స్ట్ స్ఫటికము, స్ఫటికము. ఓకేనా. నెక్స్ట్ గురువిందం, కురువిందం, కురువిందం, కురువిందం లేదా గురువాదం, గురువాదం. ఇవి శిలలు. ఓకేనా. ఇవి ఏ యుగంలో ఉపయోగించబడినటువంటి శిలలు అంటే మధ్యశిలాయుగ కాలంలో మానవుడు ఉపయోగించినటువంటి శిలలు. ఓకేనా, గుర్తుపెట్టుకోండి. ఇక్కడ చూడండి, చెర్ట్, చెర్ట్ అనబడేటువంటి శిల, అఘేట్, అఘేట్, జాస్పర్, చాల్సిడోని, చెకుముకి రాయి, స్ఫటికము, కురువిందం లేదా గురువాదం, ఇలాంటి శిలల్ని యూజ్ చేయడం జరిగిందనమాట. ఇక్కడ మధ్యశిలాయుగ కాలంలో. ఇక్కడ చూడండి, ఇది లాస్ట్ ప్రీవియస్ క్వశ్చన్ అమ్మా. ఇక్కడ ఏ యుగంలో చెకుముకి రాయిని ఉపయోగించడం జరిగింది అని అడిగాడు అనమాట. ఓకేనా. సో కాబట్టి చెకుముకి రాయి వెరీ వెరీ ఇంపార్టెంట్. అదే ప్రాచీన శిలాయుగ కాలంలో కానీ దాన్ని మనం పూర్వ ప్రాచీన శిలాయుగం, మధ్య ఉత్తర ప్రాచీన శిలాయుగం అని చెప్పుకున్నాం కదా. ఆ రెండు యుగాల్లో మానవుడు ఉపయోగించినటువంటి రాతి పరికరాల తయారీలో రెండు రకాల శిలలను యూజ్ చేయడం జరిగింది. ప్రధానంగా క్వార్ట్జ్, క్వార్జైట్. రెండోది ఏంటంటే మూడోది మనకి స్ఫటికం, క్రిస్టల్ కూడా యూజ్ చేయడం. ఎందుకంటే మన రాబర్ట్ బ్రూస్ ఫుట్ 1892లో పెన్నా నది పరివాహక ప్రాంతంలో 28 స్ఫటికరాతి పరికరాలను కనుక్కున్నాడు కదా. అంటే స్ఫటికమైనటువంటి శిలను యూజ్ చేసినట్టే కదా. సో కాబట్టి అది ప్రాచీన శిలాయుగానికి సంబంధించి. ఇప్పుడు మనం రెండవ యుగమైనటువంటి మధ్య శిలాయుగంలో మనం గమనిస్తే మధ్య శిలాయుగంలో మానవుడు ఉపయోగించిన రాతి పరికరాలన్నీ కూడా బ్లేడ్ ఫ్లేక్ పద్ధతిని ఉపయోగించి తయారు చేయబడ్డాయి. బ్లేడ్ ఫ్లేక్ పద్ధతినే సెకండరీ ఫ్లేకింగ్ మెథడ్ అని పిలుస్తాం. బ్లేడ్ ఫ్లేక్ పద్ధతినే మనము తిరిగి పెచ్చులు తీ విధానం అని కూడా పిలుస్తాం. ఆ పద్ధతిలో ఆ టూల్స్ ను తయారు చేయడం జరిగింది. మరి వాటి యొక్క తయారీలో ఉపయోగించినటువంటి శిలలు ఏంటి అంటే చెర్ట్, అగేట్, జాస్పర్, చాల్సిడోని, చెకుముకిరాయి, స్ఫటికము, కురువిందం లేదా కురువాదం. కానీ వీటన్నిటిలో ఏ శిలని ఎక్కువగా యూజ్ చేయడం జరిగిందంటే మనం చెకుముకి రాయి అనేది గమనించాలి. ఓకేనా. సో కాబట్టి ఇక్కడ మనకు మధ్యశిలాయుగానికి సంబంధించి ప్రధానమైనటువంటి శిల ఏదంటే చెకుముకి రాయి అన్నమాట. నెక్స్ట్ తర్వాత వచ్చేసి ఈ యుగంలో సూక్ష్మ రాతి పరికరాల వినియోగం ప్రారంభమైంది అనమాట. ఏ యుగం? ఈ యుగంలో ఏం స్టార్ట్ అయిందంటే సూక్ష్మ రాతి పరికరాలను యూజ్ చేయడం ప్రారంభమైంది. ఓకేనా. సో ఈ యుగంలో సూక్ష్మ సూక్ష్మ రాతి పరికరాలు అన్నమాట. సో సూక్ష్మరాతి పరికరాలు ఉపయోగించడం అనేది మనకు సో మధ్యశిలాయుగంలోనే ప్రారంభమైందని చెప్పచ్చు అనమాట. ఓకేనా? సూక్ష్మరాతి పరికరాలు. సో ఇలాంటి సూక్ష్మరాతి పరికరాలు ఎక్కడ బయలుపడ్డాయంటే సో రెండు ప్లేసుల్లో బయలుపడడం జరిగింది ఆంధ్రప్రదేశ్లో. సో ఒకటి ఆంధ్రప్రదేశ్లోని, ఓకేనా, సో రెండు ప్లేసుల్లో ఒకటి వచ్చేసి నాగార్జునకొండ. నాగార్జునకొండ అనేది మధ్యశిలాయుగానికి సంబంధించిన ఒక ప్రముఖ స్థావరం అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే అక్కడ మధ్యశిలాయుగ కాలం నాటి సూక్ష్మ పరికరాలు బయలుపడడం జరిగింది అన్నమాట. నెక్స్ట్ తర్వాత గిద్దలూరు అన్నమాట. ఓకేనా? సో గిద్దలూరు, ఈ రెండు ప్రాంతాల్లో మనకు వీళ్ళకి సంబంధించినటువంటి సో సూక్ష్మ పరికరాలు అనేటి బయలుపడడం జరిగిందని చెప్పుకోవచ్చు అనమాట. ఓకేనా? నెక్స్ట్ తర్వాత వచ్చేసి ఈ యుగంలో మానవుడు ఏం చేశాడంటే నిప్పును కనుగొనడం జరిగింది అనమాట. ఈ యుగంలో మానవుడు ఏం చేశాడు? నిప్పును కనుగొనడం జరిగింది. సో ఏ యుగంలో తొలిసారిగా మానవుడు నిప్పును కనుగొన్నాడంటే మధ్యశిలాయుగ కాలంలోనే మానవుడు నిప్పును కనుగొనడం జరిగింది అనమాట. ఓకేనా? సో ఒక రాయిని ఒక రాయితో రాపిడి చేసి ఇక నుంచి ఫైర్ అనేది వచ్చే విధంగా మనకు నిప్పును కనుగొనడం జరిగింది. మానవుడు ఏ యుగం నుంచి నిప్పును కనుగొని ఏ యుగం నుంచి నిప్పును ఉపయోగించడం ప్రారంభించాడంటే ఖచ్చితంగా మధ్యశిలాయుగం అని చెప్పుకోవాలన్నమాట. ఓకేనా? నిప్పును కనుగొన్నాడు కాబట్టి తను తీసుకునే ఆహారం కూడా కాల్చి తీసుకోవడం జరుగుతుంది అనమాట. కాల్చబడినటువంటి ఆహారాన్ని తీసుకోవడం మానవుడు ఎప్పుడు ప్రారంభించాడంటే సో ఇక నిప్పు కనుగొనడం వల్ల. గుర్తుపెట్టుకోండి, ప్రాచీన శిలాయుగ కాలంలో నిప్పు మానవునికి తెలియదు అంటే ప్రాచీన శిలాయుగ కాలంలో మానవునికి నిప్పు తెలియదు. నెక్స్ట్ తర్వాత కుండలు తయారు చేయడం తెలియదు. అంటే కుండలు ఇప్పుడు ఎగ్జాంపుల్ నిప్పు తెలియలేదంటే ఖచ్చితంగా మానవుడు ఏం చేస్తాడంటే ఆ వేటకు వెళ్ళి జంతువులను చంపి సో ఆ యొక్క పచ్చి మాంసాన్ని తినేవాడు. పచ్చి మాంసాన్ని తినడం వల్ల అతనికి సెన్స్ ఉండేది కాదనమాట. అంటే సెన్స్లెస్ ఫెలో అని చెప్తాం, బుద్ధి లేని మానవుడిగా ఉండేవాడు అనమాట. ఎప్పుడైతే ఈ కాల్చబడిన ఆహారాన్ని తినడం ప్రారంభించాడో అప్పటి నుంచి అతను సెన్సిబుల్ మాన్గా మార్పు చెందడం ప్రారంభించాడు అని చెప్పొచ్చు. కాబట్టి నిప్పు అనేది మనిషి యొక్క శారీరక మార్పులు జరగడానికి ప్రధాన కారణమైనటువంటి అంశంగా మనం ఇక్కడ భావించాలి. కాబట్టి మధ్యశిలాయ కాలంలో మానవుడు నిప్పును కనుగొనడం ప్రారంభించాడు అనేది గుర్తుపెట్టుకోవాలి. సో ఇక ప్రాచీన శిలాకాలంలో ఉపయోగించిన మానవుడు ఉపయోగించిన టూల్స్ ఏవైతే ఉన్నాయో అవి చాలా పెద్ద సైజులో ఉండేటివి అనమాట. కానీ మధ్యశిలాయుగం దగ్గరకు వచ్చేలాక ఆ యొక్క టూల్స్ యొక్క సైజ్ ఏమైపోయిందంటే చాలా చిన్నగా తగ్గిపోయింది అనమాట. వాటిని మనం మైక్రో టూల్స్ అంటాం. సో సూక్ష్మరాతి పరికరాల వినియోగం అనేది మధ్యశిలాయుగంలోనే ప్రారంభమైంది. ఇలాంటి సూక్ష్మరాతి పరికరాలు మధ్యశిలాయుగ కాలంలో నివసించిన మానవుని యొక్క సూక్ష్మరాతి పరికరాలు ఆంధ్రదేశంలో ఎక్కడ బయలుపడ్డాయంటే ఓకేనా, గుంటూరు జిల్లాలో ఉన్నటువంటి నాగార్జునకొండ, ప్రకాశం జిల్లాలో ఉన్నటువంటి గిద్దలూరు అనేటువంటి ప్రాంతాల్లో సో ఈ యొక్క సూక్ష్మరాతి పరికరాలు బయలుపడడం జరిగింది. నెక్స్ట్ తర్వాత నిప్పును కూడా ఈ యుగంలోనే కనుగొనడం జరిగింది. ఓ గొప్ప విషయం ఏంటంటే మధ్యశిలాయుగ కాలంలోనే కుండల తయారీ లక్షణం ప్రారంభమవుతుంది. ఇది కుండ అనుకుందాం, ఓకేనా. సో ఈ కుండల తయారీ లక్షణం ఎప్పుడు స్టార్ట్ అవుతుందంటే మధ్యశిలాయుగ కాలంలోనే ఈ కుండల తయారీ లక్షణం స్టార్ట్ అవుతుంది అనమాట. కాకపోతే ఏంటంటే మానవుడు, మీరు బాగా వేరే బుక్కులు కూడా చదివి ఉంటారు, సో కుండల తయారీ లక్షణం అనేది ఎప్పుడు స్టార్ట్ అవుతుందంటే మధ్యశిలాయుగం యొక్క చివరి దశలో, ఓకేనా. కాకపోతే ఈ కుండలు దేంతో తయారు చేయబడతాయి అంటే చేతులతో తయారు చేయబడతాయి, గుర్తుపెట్టుకోండి ఇక్కడ, ఓకేనా. ఇక్కడ చేతులను ఉపయోగించి మట్టి తీసుకుంటాడు, ఆ మట్టిని బాగా పిసుకుతాడు, ఓకేనా, ఆ కుండను తయారు చేస్తాడు. అంటే చేతులతోనే తయారు చేయబడినటువంటి కుండల వినియోగం అనేది ఎప్పుడు స్టార్ట్ అవుతుందంటే మధ్యశిలాయుగంలో స్టార్ట్ అవుతుంది అని చెప్పొచ్చు. కానీ ఇక్కడ ఎప్పుడైతే ఈ మధ్యశిలాయుగాన్ని దాటుకొని మానవుడు నవీన శిలాయుగంలోకి ఎంటర్ అవుతాడో, నవీన శిలాయుగ కాలంలో ఈ మానవుడు ఏం చేస్తాడంటే ఒక చక్రమును కనుగొనడం జరుగుతుంది అనమాట. సారే లేదా చక్రమును కనుగొంటాడు అనమాట. ఈ చక్రాన్ని కనుగొనడం వలన ఆ చక్రమును ఉపయోగించి కుండ తయారు చేస్తాడు. అప్పుడు ఈ మధ్యశిలాయుగ కాలంలో చివరి దశలో తయారైనటువంటి కుండతో పోల్చుకుంటే నవీన శిలాయుగ కాలంలో తయారైనటువంటి కుండ చాలా అందంగా ఉంటుంది అనమాట, ఓకేనా. అంటే పూర్తి స్థాయిలో ఓకే అత్యంత అందమైనటువంటి కుండలు ఎప్పుడు స్టార్ట్ అవుతాయంటే నవీన శిలాయుగ కాలంలో స్టార్ట్ అవుతుంది. వాస్తవానికి కుండల తయారీ లక్షణం అనేది మధ్య శిలాయుగం యొక్క చివరి దశలోనే ఆ కుండల తయారీ లక్షణం స్టార్ట్ అవుతుంది. కాకపోతే ఆ కుండలు తయారు చేయడానికి చేతిలోనే యూజ్ చేయడం జరిగింది. కానీ నవీన శిలాయుగ కాలంలో కూడా కుండలు తయారు చేశారు. కానీ వాటిని తయారు చేయడానికి చక్రమును వీల్, ఓకేనా, సో సారే అంటాం దాన్ని, ఆ చక్రమును ఉపయోగించడం జరిగింది అని చెప్పొచ్చు అనమాట. సో ఇంకొక విషయం ఏంటంటే ఈ మధ్యశిలాయుగానికి సంబంధించి యుగంలోనే తొలిసారిగా మృతదేహాలను పూడ్చిపెట్టే పద్ధతి ప్రారంభమవుతుంది. మృతదేహాలను పూడ్చిపెట్టే పద్ధతి ప్రారంభమైంది అనమాట, ఓకేనా. పూడ్చిపెట్టే పద్ధతి అంటే మనం ఈరోజు చూస్తున్నాము మనుషులు చనిపోయిన తర్వాత, ఓకేనా. సో మనుషులు చనిపోయిన తర్వాత ఏం చేస్తాం? సో ఈ మనుషులను కాల్చడమైనా చేస్తాం, లేదా భూమిలో పూడ్చడమైనా చేస్తాం, ఓకేనా. సో కాల్చడం అనేది పక్కన పెట్టు, అంటే ప్రాచీన శిలాకాలంలో మనిషి చనిపోయిన తర్వాత ఇప్పుడు కాకులు గద్దలు ఏ విధంగా అయితే జంతువులు చనిపోయినప్పుడు ఎట్లా పడితే అట్లా ఉంటాయో అలానే ఉండేవాళ్ళం మనం ప్రాచీన శిలాకాలంలో. అది ఖననం జరిగేది కాదు, అలానే పూడ్చడం జరిగేది కాదు, ఓకేనా. ఫస్ట్ టైం మనకు ఈ పూడ్చిపెట్టే పద్ధతి ఎప్పుడు స్టార్ట్ అయింది అంటే ఒక మనిషి చనిపోయిన తర్వాత అతని యొక్క మృతదేహాన్ని, ఓకేనా, అతని రక్త సంబంధీకులు అందరూ కలిసి ఏం చేస్తారు, భూమిలో గుంత తీసి ఆ గుంతలో అతన్ని పూడ్చిపెట్టడం జరిగింది. సో అలాంటి మృతదేహాలను పూడ్చిపెట్టే పద్ధతి ఎప్పుడు ప్రారంభమైంది? వెరీ వెరీ ఇంపార్టెంట్ అనమాట, ఓకేనా. కుండల తయారీ లక్షణం తొలిసారిగా చేతులతో తయారు చేయబడిన కుండల యొక్క నిర్మాణం అనేది ఎప్పుడు స్టార్ట్ అయిందంటే మధ్యశిలాయుగం యొక్క చివరి దశలో. నిప్పుని ఏ యుగంలో మానవుడు కనుక్కున్నాడంటే మధ్యశిలాయుగ కాలంలో. సూక్ష్మ పరికరాల వినియోగం అనేది ఏ యుగంలో ప్రారంభమైందంటే మధ్యశిలాయుగ కాలంలో. సో మధ్యశిలాయుగ కాలానికి సంబంధించిన సూక్ష్మ పరికరాలు బయలుపడినటువంటి ప్రాంతాలు ఏంటి అంటే సో అంటే మిసోలిథిక్ సైట్స్ అన్నమాట. ఆంధ్రదేశంలో మిసోలిథిక్ సైట్స్ ఎక్కడెక్కడ ఉన్నాయంటే నాగార్జునకొండ గుంటూరు జిల్లా, గిద్దలూరు ప్రకాశం జిల్లా ఉన్నటువంటి గిద్దలూరు, ఈ రెండు సైట్లు తీసుకుంటాం. మృతదేహాలను పూడ్చిపెట్టే పద్ధతి ప్రారంభమైంది కాలం కూడా ఏంటంటే మనకు మధ్యశిలాయుగం అని చెప్పొచ్చు అనమాట. ఓకేనా. నెక్స్ట్ తర్వాత ఈ మధ్యశిలాయుగానికి సంబంధించినటువంటి చిత్రలేఖనం. ఓకేనా. సో మధ్యశిలాయుగానికి సంబంధించిన చిత్రలేఖనం చూసినట్లయితే ఓకేనా, చిత్రలేఖనం అంటే బొమ్మలు అన్నమాట. ఈ చిత్రలేఖనం కూడా బయలుపడింది మనకు తెలుస్తా ఉందన్నమాట. ఎక్కడంటే మధ్యశిలాయుగానికి సంబంధించిన చిత్రలేఖనము ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని ఓకేనా కర్నూలు జిల్లాలో ఓకేనా, కర్నూలు జిల్లాలో ఓకేనా రెండు ప్లేస్లో బయలుపడడం జరిగింది. ఒకటి ఏంటంటే పులిచెర్ల అన్నమాట. పులిచెర్ల ఒకటి, రెండు కాలువ బుగ్గ అన్నమాట. కాలువ బుగ్గ. ఈ కాలువ బుగ్గ, పులిచెర్ల అనేటువంటి ప్రాంతాలలో సో మనకు ఓకేనా చిత్రలేఖనం, మధ్యశిలాయుగానికి సంబంధించిన చిత్రలేఖనం బయలుపడడం జరిగింది అనమాట. ఓకేనా. సో పులిచెర్ల అనేటువంటి ప్రాంతంలో ఏం కనిపిస్తా ఉందంటే ఇప్పుడు ఇది మనకు ఒక రాతి బండ అనుకుంటే దీని మీద జింక, సో సగమే చిత్రించబడిన జింక బొమ్మ ఉంటుంది అనమాట. జింక బొమ్మ ఎలా ఉంది? సగం బొమ్మే ఉంది అక్కడ, జింక బొమ్మలో సగం బొమ్మే ఉంది అక్కడ. ఓకేనా. సో ఈ సగమే చిత్రించిన, ఇక్కడ చూడండి, సగమే చిత్రించిన అంటే పూర్తి స్థాయిలో జింక బొమ్మ లేదు అక్కడ, సగమే చిత్రించిన జింక బొమ్మ. ఈ జింకకు ఎదురుగా ముసుగు వేసుకున్న మనిషి చిత్రం అనమాట. ముసుగు వేసుకున్నటువంటి మనిషి చిత్రం అనమాట. మనిషి చిత్రం, ముసుగు వేసుకున్న మనిషి చిత్రం అనేది ఉందన్నమాట. చూడండి, పులిచెర్ల అనేటువంటి సైట్ ఎక్కడుంది? కర్నూలు జిల్లాలో ఉందన్నమాట. చూడండి, చిత్రలేఖనం మధ్యశిలాయుగానికి సంబంధించిన చిత్రలేఖనం అనేది మనకు అందుబాటులోకి వస్తుంది. పురావస్తు శాఖ వారు వీటిని కనుగొనడం జరిగింది. ఆంధ్రప్రదేశ్లోని కర్నూలు జిల్లాలోని పులిచెర్ల అనేటువంటి ప్రాంతం వద్ద సో ఒక చిత్రలేఖనం, రాతి బండ మీద ఒక చిత్రలేఖనం కనిపిస్తా ఉంది. ఆ చిత్రంలో ఏముందంటే, ఆ యొక్క లేఖనంలో ఏముందంటే సో జింక బొమ్మ సగమే చిత్రించబడి ఆ బొమ్మకు ఎదురుగానే ముసుగు వేసుకున్న మనిషి చిత్రం అనేది అక్కడ ముద్రించబడి ఉంది అనమాట. నెక్స్ట్ కాలువ బుగ్గ. ఈ కాలువ బుగ్గ అనేటువంటి ప్లేస్ లో ఏముందంటే ఆ జింక చిత్రాలు ముద్రించబడి ఉన్నాయి, జింక బొమ్మలు కనిపిస్తున్నాయి. ఓకేనా. నెక్స్ట్ తర్వాత రేఖా చిత్రాలు, రేఖా చిత్రాలు, రేఖా చిత్రాలు. నెక్స్ట్ తర్వాత మూడు మసకబారిన చిత్రాలు అన్నమాట. మసకబారిన చిత్రాలు అన్నమాట. చూడండి, ఇక్కడ ఫస్ట్ జింక బొమ్మలు అన్నమాట. ఓకేనా, జింక బొమ్మలు ఉన్నాయి. సో ఇక్కడ జింక బొమ్మలు ఉన్నాయి. నెక్స్ట్ తర్వాత రేఖా చిత్రాలు, నెక్స్ట్ తర్వాత మసకబారిన చిత్రాలు. సో అనేటువంటివి ఒక రాతి బొమ్మ అదే బండ మీద మనకు కాలువ బొగ్గ అనేటువంటి ప్రాంతంలో బయలుపడడం జరుగుతూ ఉంది అనమాట. ఓకేనా. సో ఇది మనకు మధ్యశిలాయుగానికి సంబంధించినటువంటి సమాచారంగా మనం చెప్తాం అనమాట. సో మళ్ళీ ఒకసారి చూడండి, ఇక్కడ మధ్యశిలాయుగానికి సంబంధించి మధ్యశిలాయుగం అనేది మనకు 11,000 BC నుంచి 10,000 BC మధ్య కాలంలో ఈ యుగం అనేది వర్ధిల్లింది. ఈ యుగాన్ని ఎందుకు మధ్యశిలాయుగం అని పిలిచామంటే ఇది ఆహార సేకరణ దశకు, అంటే ఆహార సేకరణ జరిగిన ప్రాచీన శిలాయుగానికి, ఆహార ఉత్పత్తి జరిగిన నవీన శిలాయుగానికి మధ్యలో ఉంది కాబట్టి ఈ యుగాన్ని మధ్యశిలాయుగం అని పిలుస్తాం. ఈ మధ్యశిలాయుగ మానవుడు తన అవసరాల కోసం రాతి పనిముట్లను యూజ్ చేశాడు కదా. అలాంటి రాతి పనిముట్లో ముఖ్యమైనవి ఏంటి అంటే మొనలు, బాణపు మొనలు, బాణాముఖాలు, త్రిభుజాకారాలు, ఓకేనా. సో మొనలు tips, next arrow heads, arrows, triangles, next తర్వాత క్వాడ్రిలేటరల్స్, నెక్స్ట్ క్రెసెంట్స్, బ్లేడ్స్, వడిసెలు, బరోస్, విల్లంబులు అనేటువంటి ఈ టూల్స్ని యూజ్ చేస్తూ ఈ టూల్స్ను ఆయన యూజ్ చేశాడు. ఈ టూల్స్ యొక్క తయారీ అనేది బ్లేడ్ ఫ్లేక్ పద్ధతి ద్వారా తయారు చేయబడింది. నెక్స్ట్ తర్వాత వచ్చేసి ఏం చెప్పుకున్నాం, ఈ యొక్క వస్తువుల తయారీ నందు చెర్ట్, అగేట్, జాస్పరు, చాల్సిడోని, చెకుముకి రాయి వంటి స్ఫటికం, కురువిందం లేదా గురువాదం వంటి శిలలను ఉపయోగించడం జరిగింది. కానీ మధ్యశిలాయుగంలో ఎక్కువగా చెకుముకి రాయిని యూజ్ చేయడం జరిగింది అని కూడా చెప్పడం జరిగింది. ఓకేనా. నెక్స్ట్ తర్వాత వచ్చేసి ఈ యుగంలో మానవుడు సూక్ష్మరాతి పరికరాలను యూజ్ చేశాడు. ఈ సూక్ష్మరాతి పరికరాలన్నిటి ఎక్కడ బయలుపడ్డాయంటే ఆంధ్రదేశంలోని గుంటూరు జిల్లాలోని నాగార్జున కొండ నందు, ప్రకాశం జిల్లాలోని గిద్దలూరు నందు మధ్యశిలాయుగ కాలం నాటి సూక్ష్మరాతి పరికరాలను కనుగొనడం జరిగింది. నెక్స్ట్ తర్వాత నిప్పు, ఈ యుగంలోని నిప్పును మానవుడు కనుగొన్నాడు. ఓకేనా. సో ఈ యొక్క కుండల తయారీ లక్షణం అనేది ఇక్కడే ప్రారంభమైంది. కాబట్టి మధ్యశిలాయుగం యొక్క చివరి దశలో తయారైనటువంటి కుండలు చేతులతో తయారు చేయబడి ఉన్నాయి. కానీ నవీన శిలాయుగ కాలంలో మనకు చక్రమును ఉపయోగించి కుండల తయారీ అనేది స్టార్ట్ అవుతుంది. నెక్స్ట్ తర్వాత ఈ యుగంలోనే మృతదేహాలను పూడ్చిపెట్టే పద్ధతి ప్రారంభమవుతుంది అని చెప్పడం జరిగింది. ఫైనల్ గా ఈ మధ్యశిలాయుగానికి సంబంధించిన చిత్రలేఖనం అనేది మనకు పరిశోధనలో సో ఇక కర్నూలు జిల్లాలోని పులిచెర్ల కాలువ బుగ్గనందు బయలుపడడం జరిగింది. పులిచెర్లలో బయలుపడినటువంటి చిత్రలేఖనం ఎలా ఉందంటే ఒక రాతి బండ మీద సగమే చిత్రించబడినటువంటి జింక బొమ్మ, దానికి ఎదురుగానే ముసుగు వేసుకున్న మనిషి చిత్రం బయలుపడింది. క్వశ్చన్ అడిగేటప్పుడు సగమే, ఓకేనా, అస్పష్టమైనటువంటి జింకతో పాటు జింక చిత్రంతో పాటు ముసుగు వేసుకున్న మనిషి చిత్రం కలిగినటువంటి చిత్రలేఖనం, ఓకేనా, ఎక్కడ బయలుపడింది అని అడుగుతాడు అనమాట. అంటే మధ్యశిలాయుగ కాలం నాటి సగమే, ఓకేనా, సగమే చిత్రించబడిన జింక బొమ్మ, దానికి ఎదురుగా ముసుగు వేసుకున్న మనిషి చిత్రం బయలుపడినటువంటి ప్లేస్ ఏది అని అడగచ్చు అనమాట. సో కాబట్టి ఈ విధంగా పులిచెర్ల అనేది ఇంపార్టెంట్ అనేది గుర్తుపెట్టుకోండి. ఓకేనా. నెక్స్ట్ తర్వాత వచ్చేసి కాలువ బుగ్గ కూడా మరొక స్థావరంగా మనం చెప్పుకోవచ్చు. మధ్యశిలాయుగానికి సంబంధించిన చిత్రలేఖనానికి సంబంధించిన సమాచారం ఇచ్చినటువంటి ఒక ప్రముఖ స్థావరమే కాలువ బుగ్గ. ఇది కూడా ఎక్కడుంది? కర్నూలు జిల్లాలో ఉంది. ఓకేనా. సో ఇక్కడ బయలుపడినటువంటి అదే పెయింటింగ్ ఎలా ఉందంటే ఎక్కువగా జింక బొమ్మలు ఉన్నాయి. పెద్ద రాతి బండ మీద జింక బొమ్మలు ఉన్నాయి, రేఖా చిత్రాలు ఉన్నాయి. ఓకేనా. మసకబారిన చిత్రం అంటే అస్పష్టమైనటువంటి చిత్రలేఖనం అనేది మనకు కనిపిస్తా ఉంది అనమాట. ఇంతటితో మనకు మధ్యశిలాయుగం అనేది ఎండ్ కావడం జరుగుతుంది. ఓకేనా.